Sankranti పండుగ కనుమను పురస్కరించుకుని jagtial రూరల్ మండలం thatipelly గ్రామ శివారులోని సురభి గోశాలను, రాయికల్ మండలంలోని కొయ్యడి మైపాల్ గోశాలను సందర్శించి గోవులకు పట్టభద్రుల ఎమ్మెల్సీ తాటిపర్తి jeevan reddy వారి కుటుంబ సభ్యులతో పాటు ప్రభుత్వ విప్ ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్తో కలిసి పూజలు చేశారు. ఈ సందర్భంగా mlc jeevan reddy కుటుంబ సభ్యులతో కలిసి గోవులకు నూతన వస్త్రాలు కప్పి పూజ చేశారు. కుటుంబ సమేతంగా గోశాలలో పూజ చేయడం అదృష్టంగా భావిస్తున్నానని mlc jeevan reddy పేర్కొన్నారు. గోమాతకు పూజ చేస్తే దేవతలందరి ఆశీస్సులు అందుతాయని వారు గుర్తు చేశారు. అనంతరం mlc jeevan reddy మాట్లాడుతూ పశువుల సంరక్షణ కోసం సురభి గోశాల నిర్వహణ అభినందనీయమని అన్నారు. సురభి గోశాల ఆధ్యాత్మిక కేంద్రంగా విరాజిల్లుతోందన్నారు. ప్రతి ఇంటికో గోవును పెంచుకుంటే పాల ఉత్పత్తితో పాటు ఆధ్యాత్మికత పెంపొందుతుందన్నారు. గత ప్రభుత్వ పాలనలో పాల ఉత్పత్తిదారులకు ప్రోత్సాహం కేవలం ప్రకటనల వరకే పరిమితమైందని, లీటర్ పాలకు నాలుగు రూపాయల ప్రోత్సాహం ప్రకటించి నాలుగేళ్లు గడిచినా వారికి అమలు కాలేదన్నారు. సురభి గోశాల అభివృద్ధికి సహకరిస్తామని, పది లక్షల నిధులు మంజూరు హామీ చేస్తామని హామీ ఇచ్చారు. ప్రతి ఇంటా గోవు పెంచుకునేలా ప్రభుత్వ పరంగా సహకరిస్తామని mlc jeevan reddy హామీ ఇచ్చారు.
అందులో తీయండి బేసిన్లలో.
గివి
శుభకరంచ భవంతు భవతాం దీర్ఘమాయుష్యమాయుష్యమార్గమై శోభమానం మంగళం దీర్ఘమాయు ధాన్యకర ధాన్యకరంచ శుభకరంచ భవంతు భవతాం దీర్ఘమాయు శ్రీమతిష్యమాయుష్యమార్గమై శోభమానం మంగళం దీర్ఘమాయు మాంగళీం చ సుమంగళీం చ బుధశ్చ దీర్ఘబుద్ధిం చ మంత్రార్మంత్రం చ శుక్రనాస్త్రగావా భవతాం దీర్ఘమాయుష్యదాభ్య నమః
ఇది పెట్టు.
ప్రసన్నవదనాం సౌభాగ్యప్రాప్తే భగవతి హరివల్లభే మనోజ్జల త్రిభువన భూతి. అయ్యా వస్త్రం కప్పండి, పసుపు పెట్టి వస్త్రం కప్పండి.
దా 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 దా.
పద్మాకరం ప్రసన్నవదనాం సౌభాగ్యప్రాప్తే భగవతి హరివల్లభే మనోజ్జల త్రిభువన భూతీకరే ప్రసీద మధ్యం ప్రకృతి విద్యాం సిద్ధాం సుకరుణ లోకమాత భక్తప్రియ పద్మహస్తా పద్మాస పద్మోదభాం పద్మముఖాసనిద్రాం మహరా పుష్టిం శివశాంతాం భాస్కరి బిల్వనిలయాం వరోరహ ప్రశస్త మహర్షీం జయమాల్యీం ధనధాన్యకరీం సిద్ధిం సర్వసౌమ్య శుభప్రదాం శుభాం హిరణ్య ప్రాకరముఖ విశ్వనాం దుర్గాం మహాకాళీం త్రికాతనమాభూలోకైక అది వస్త్రం పెట్టు.
రైట్, గుడ్. ఆ డబ్బా వెనకాల జరపండి.
లోకైక దీపాంకురాం శ్రీ శ్రీమన్మధుకరాక్షలభవిత బ్రహ్మేంద్ర గంగాధరం మాతన్నమామి కమలే కమలయతాక్షి కమలకో మల గర్భగ అయ్యా పుష్మాలమే
రండి.
వస్త్రాత్ ప్రదక్షిణయామి గంధ పుష్పాయామి పుష్పాయామి
కొమ్మలకేయండి, అది కిందికి రాదు.
విద్యై నమః, శ్రద్ధై నమః, కరుణే నమః, బుద్ధాయ నమః, అనఘాయ నమః, హరివరకర్ణే నమః, లోకమాత్రే నమః, పద్మప్రియాయ నమః, పద్మహస్తాయ నమః, పద్మాక్షాయ నమః, పద్మోత్తరాయ నమః, పద్మోదవాయ నమః, పద్మముఖే నమః, పద్మనాభాపలోకమిత్రప్రదాయ నమః, బుద్ధాయ నమః, పద్మప్రియాయ నమః, పద్మాక్షాయ పద్మాక్షాయ మహాలాపుష్టే నమః, శివై నమః, శ్రీకాంతాయ నమః, భాస్కరాయ నమః, ధ్రువనిలయాయ నమః, వరోరహ దురాదర్శాం నిత్యవిశ్వాం ఈశ్వరీం సర్వభూతానాం కామియోపి గంధోపి గంధాం ధారయామి.
గోపురంకి వేయండి, గోపురంకి వేయండి, కొమ్మలు కట్టండి.
కుంకుమాది విలేపనం సమర్పయామి. శ్రీ గోమాత శుభప్రదాయ మాంగళ్యవదాభ్యో నమో నమః. శ్రీ గోదేవతాభ్యో నమో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాం సమర్పయామి. ధూపోయం ఇతి ప్రతిగృహీత వనస్పయ్యాఘ్రీం సర్వదేవానాం దశాంగుణగురోపేతం సుమనోహరం సురసే.
మెంబర్ అయినటువంటి నల్మాజి నారాయణ గారి అబ్బాయిలు వాళ్ళు అమెరికాలో ఉంటారు. వాళ్ళు మొన్ననే అంటే ఒక ఇరవై లక్షలు ఇవ్వడంతో మనకు ఒక భవనం నిర్మాణం అవుతుంది. ఇది సమావేశాల కొరకు కానీ, మన గోపూజ కార్యక్రమాలకు కానీ, రైతు సదస్సులకు కానీ అదొక కేంద్రం కాబోతుంది. ఇంకా ఒక ఇరవై లక్షలు ముప్పై లక్షలు కనుక ఖర్చు పెట్టినట్టయితే ఇక్కడ ఒక వొకేషనల్ కోర్సు తయారు చేయొచ్చు. ఒకటి ఏంటంటే గోపోషణ, రెండవది ఏంటంటే గో ఆధారిత ఉత్పత్తులు, మూడవది ఏంటి అని అంటే గో ఆధారిత వ్యవసాయం. వీటిలో మూడు నెలల శిక్షణ ఇవ్వడానికి పెద్ద పెద్ద సంస్థలని సిఎస్ఆర్ ఫండింగ్ కింద, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అనే దాని కింద వాళ్ళు ఆర్థిక వనరులు ఇచ్చి నడపడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ మనము ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే బిల్డింగ్ ఇట్లాంటి వసతులు ఇచ్చినప్పుడే అది సాధ్యమవుతుంది. పెద్దల దృష్టికి తీసుకొస్తున్నాము. అది మీలాంటి వాళ్ళు పెద్దలు కనుక తలుచుకున్నట్టయితే మన ఈ jagtial జిల్లాకే ఇది ఒక ఆదర్శమైన కేంద్రంగా మనం తీర్చిదిద్దచ్చు. దీని హృదయపూర్వక వందనాలు. మరి MLC jeevan reddy గారు వారి యొక్క సతీమణి, వారి యొక్క కుటుంబ సభ్యులు అందరితో వచ్చి ఇక్కడ గోపూజ చేసుకోవడం అనేది ఒక మంచి సంకేతము. సంక్రాంతి పండగ సందర్భంగా రైతులు పాడి పంట వీటన్నిటికీ ఒక విశిష్టమైనటువంటి ప్రత్యేకతను ఆపాదించే విధంగా వారు గుర్తుపెట్టుకొని రైతుల కష్టాలు ఏంటిది, ఈ డైరీ ఫార్మర్స్ కష్టాలు ఏంటిది, వారికి చాలా కాలం నుంచి చాలా అనుభవాలు, వారు కూడా స్వయంగా వ్యవసాయం చేస్తున్నటువంటి ఇప్పటికి ప్రత్యేకంగా ఇప్పటికి కూడా వారు పశుపోషణ వ్యవసాయం చేస్తున్నటువంటి వ్యక్తి, ప్రజల యొక్క కష్టాలు ఏముంటాయి వ్యవసాయం వ్యవసాయ రంగంలో తెలిసినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తిగా మరి వారి కుటుంబ సమేతంగా ఇక్కడ వచ్చి మన ఈ గో పూజ కార్యక్రమం నిర్వహించుకొని మన కృష్ణ మందిరాన్ని దర్శించుకొని మనందరికీ సౌభాగ్యము కలగజేసినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుతూ, అలాగే ధర్మపురి ఎమ్మెల్యే అయినటువంటి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి కూడా మనందరి తరఫున, మా అందరి తరఫున మీకు మా యొక్క ఆర్థిక శుభాకాంక్షలు అందజేస్తున్నాం. ఆ గోమాత యొక్క దీవెనలు మీకు మీ కుటుంబాలకు ఎల్లవేళలో ఉండాలని మేమందరం ప్రార్థిస్తాం. ఇకపోతే ఈ సంస్థ స్థాపించి పెద్దలు సుమారు ఇరవై ఏళ్ళు దాటిపోయింది. అప్పుడు ఒక పది గోవులతోటి మాత్రమే స్థాపించినటువంటి ఈ సంస్థ దినదినాభివృద్ధి చెందుతూ ఇక్కడ ఒక ఎకరము మంచాల కృష్ణ అని, పెండ్యాల కృష్ణ పెండ్యాల కృష్ణ అని వారు ఒక ఎకరము విరాళంగా ఇచ్చిండ్రు. ఒక ఎకరం అప్పుడు మన పెద్దలు దీన్ని కొన్నారు. ఈ రెండు ఎకరాల విస్తీర్ణంలో పట ఈ గోశాల నిర్మాణం అయింది. ఇందులో ఇప్పుడు ఒక నూట యాభై వరకు ఆవులు ఉంటాయి. ఒక గీరావులు ఒక ముప్పై వరకు ఉంటాయి. పాడి పరిశ్రమ, పాడి ఆవులు పాలివ్వాలనే ఉద్దేశంతో ఈ జాతిని తీసుకొచ్చినాము. మనం జాతీయ ఆవులను మాత్రమే ఇక్కడ పెంచాలి. తద్వారా వాటి నుంచి వచ్చేటువంటి పాలే కానీ పేడనే కానీ మూత్రం ద్వారా గో ఆధారిత ఉత్పత్తులు చేసి గో ఆధారిత వ్యవసాయం కూడా చేయాలనేటువంటి సంకల్పంతో మేము అహర్నిశలు పనిచేస్తున్నాం. ఇక్కడ ఎవరు కూడా ఇక్కడ వేతనానికి పనిచేసే వాళ్ళు ఉండరు. అందరూ సేవాభావంతో ఇక్కడ వాళ్ళు స్వయంగా సమయాన్ని ఇచ్చి ఆర్థికమైనటువంటి సహాయాన్ని కూడా అందజేస్తూ సమాజం లోపల తిరిగి సమాజ గోప్రేమికుల నుండి సేకరించిన నిధితో మాత్రమే ఈ సంస్థ నడుస్తుంది. దీనితో పాటు పెద్దలు ఆనాడు ఒక నలభై రెండు ఎకరాల భూమిని సేకరించి పెట్టిండ్రు. అది మేడిపల్లి గ్రామ శివార్లో ఉంటుంది. ఆ రెండిటికి తాటిపల్లి మేడిపల్లి గ్రామ శివార్ల మధ్యన ఉంటుంది. ఆ రిజర్వ్ ఫారెస్ట్ విస్తరించి ఇక్కడ నుంచి మెయిన్ రోడ్ నుంచి మూడు కిలోమీటర్ల ఆ పక్కన ఉంటుంది. దాన్ని కూడా మరి మన ప్రజలందరూ కూడా దీని యొక్క ప్రాముఖ్యతను హరించిపోతున్నటువంటి పశు సంతతి, గోసంతతిని కాపాడుకోవాలనేటువంటి ఒక ఉద్దేశంతో భూమాత, గోమాత, గంగామాత, భారత్ మాత అంటే ప్రకృతి, పర్యావరణ, దేశము, మన యొక్క సమాజము బలోపేతం కావడానికి అన్ని విధాల రోజు రోజుకు విషతుల్యమైపోతున్నది. కెమికల్ ఫర్టిలైజర్ తోటి ఈ రసాయనిక ఎరువులతోటి భూమి మరి ఆహారం అంతా విషతుల్యం అయిపోతున్నది. దాన్ని మనం రక్షించుకోవడానికి మరి గో ఆధారిత వ్యవసాయాన్ని చేయాలనేటువంటి నడుము బిగించుకో.
కాకుండా మాధవ సేవా పరిషత్ అనేటువంటి ఒక ట్రస్ట్ నిర్మాణం చేశాం మొదటగా. అయితే దాని ద్వారా చాలా కార్యక్రమాలు జరుగుతున్నాయి. మహిపాల్ రెడ్డి గారు దానికి ప్రధాన కార్యదర్శి. ప్రతి నెల మెడికల్ క్యాంపులు, ఇటువంటి కుటుంబ ప్రబోధన్, పర్యావరణం, అనేక రకాలైనటువంటి కార్యక్రమాలతో పాటు ఈ చేపట్టినటువంటి కొన్ని సంస్థలు. ఇప్పుడు సురభి గోశాల అనేది ఈ మాధవ సేవా పరిషత్ ట్రస్ట్ ద్వారానే జరుగుతున్నది. రెండవది గీతా గ్రంథాలయం అని చెప్పి మనకు గీతా విద్యాలయం స్కూల్ పక్కన ఉంటుంది, అది కూడా ఈ ట్రస్ట్ కింద నడుస్తుంది. తర్వాత సేవాభారతి ద్వారా నడిచేటువంటి శ్రీ వాల్మీకి ఆవాసం కూడా సేవాభారతి ట్రస్ట్ ద్వారానే మనకు జరుగుతున్నటువంటి కార్యక్రమాలు. ఎక్కువ సమయం తీసుకోకుండా ఈ గోశాల ఈ గోశాల అనేది మూడు ముఖ్యమైనటువంటి ప్రధానమైనటువంటి బిందువుల ఆధారంగా మనం తీసుకోవడం జరిగింది. ఒకటి ఆధ్యాత్మికం, ఎందుకంటే ముప్పై మూడు కోట్ల దేవతలు నివసించేటువంటి ప్రదేశం ఏదైనా ఉందని అంటే అది ఒక గోమాత మనది. కాబట్టి ఒక్కసారి గోమాతను పూజించిన, ఒకసారి గోమాత చుట్టూ ప్రదక్షిణ చేసినట్టయితే ముప్పై మూడు కోట్ల దేవతలను మనం పూజించినట్టుగా భావించాలి. కాబట్టి ఆర్థిక అంటే ఆధ్యాత్మిక చింతన ఒకవైపు, గో వందే మాతరం అని అంటూ అంటాం. రెండవది మరి ఆర్థికం. గో ఈ చాలా మనం మనమంటే బాగా లాస్లో నడుస్తున్నది, ఇది నష్టాల్లో నడుస్తుంది. కానీ నిజామాబాద్ అటువంటి కొన్ని ప్రాంతాల లోపల చాలా లాభదాయకంగా నడుస్తున్నటువంటి పరిశ్రమ. ఇకపోతే అది ఆర్థికంగా ఒక నాడెపు కాక రెండు ఎద్దులతోని రెండు లక్షలు సంపాదించవచ్చు అని చెప్పి ఆయన ప్రయోగాత్మకంగా చూపించినటువంటి వ్యక్తి సుభాష్ పాలేకర్. మన అందరికీ తెలుసు. ఆయన ఆయన అగ్రికల్చర్ కాలేజీ వదిలి మొత్తం దేశవ్యాప్తంగా ఆయనకు పద్మభూషణ్ అనేటువంటి బిరుదు కూడా ఇచ్చారు. ఆయన ఈ ప్రకృతి సేంద్రియ వ్యవసాయం ఎలా చేయాలి, ఈ గో ఆధారిత వ్యవసాయం ఎలా చేయాలని చెప్పి ఆయన పేరెన్నికగన్నటువంటి సైంటిస్టు సుభాష్ పాలేకర్. ఈ వీళ్ళు మనకు చెప్పినటువంటి ఆర్థికంగా కూడా మనము స్థిరపడవచ్చు ఈ గో ఈ గో ఆధారిత ప్రాజెక్టుల వల్ల అని చెప్పి నిరూపించినటువంటి వాళ్ళు.
మాజీ మంత్రివర్యులు, గౌరవ శాసన మండలి సభ్యులు పెద్దలు jeevan reddy గారు, అదేవిధంగా ఈ యొక్క గోమాత సురభి గోశాల మాధవ సేవా సమితికి సంబంధించినటువంటి గోశాల కార్యక్రమంలో ఉన్నటువంటి పెద్దలు డాక్టర్ శంకరయ్య గారు, అదేవిధంగా రాజిరెడ్డి గారు, సో వారికి సంబంధించినటువంటి ఈ సురభి గోశాలకు సంబంధించినటువంటి పెద్దలందరికీ కూడా మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు అనుకోకుండా సార్ దగ్గరికి వద్దామనుకుంటే ఒక మంచి కార్యక్రమాన్ని, ఒక దైవ కార్యక్రమం లోపల ఆ గోమాత భూపూజ కార్యక్రమంలో పాల్గొనడము నా అదృష్టంగా భావిస్తూ, మరి ఈరోజు పెద్దలు చాలా విషయాలు చెప్పడం జరిగింది. మరి ఇంత పెద్ద సుమారు రెండు ఎకరాల విస్తీర్ణతలో కూడా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఈ ప్రజలు కానీ, ఈ ప్రాంతం కానీ, నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం కానీ చల్లగా ఉండాలని గోమా గోశాలకు సంబంధించినటువంటి దైవ కార్యక్రమంలో పెద్దలు jeevan reddy గారు మేము పాల్గొనడం జరిగింది. మరి వీరు ఇక్కడ పెద్దలందరూ కూడా ఎంతో కష్టపడి మరి ఇంత పెద్ద ఎత్తున విస్తృతితో ఈ గోశాలను నిర్మించడం జరిగింది. మన ప్రభుత్వం తరఫున పెద్దలు jeevan reddy గారు కానీ మేము కానీ మీరు ఏది చెప్పినా మా పరిధిలో ఉన్నది, పెద్దల యొక్క ఆదేశానుసారం మేమందరం కూడా ముందుంటామని తెలియజేసుకుంటూ, మన ఇంతటి చక్కటి కార్యక్రమంలో మమ్మల్ని దైవ కార్యక్రమం మనం మొన్ననే పెద్దలు శంకరయ్య గారితో రాముల తలవాల్లో కూడా పెద్దలు jeevan reddy గారు నేను పాల్గొనడం జరిగింది. అది అదృష్టం. మరి రెండో అదృష్టం గోశాలకు సంబంధించినటువంటి మరి ముప్పై ముప్పై మూడు కోట్ల దేవతలను పూజించినట్టు మరి గోమాతను పూజిస్తానట్టు విషయాన్ని పెద్దలు చెప్పడం జరుగుతుంది. మరి ఆ పుణ్యకార్యాన్ని కూడా మరి వారు ద్వారా మేము పాల్గొనడం జరిగింది. ఆ పెద్దలు jeevan reddy గారు మేము అనే విషయాన్ని తెలియజేసుకుంటాము. రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ ప్రాంత పెద్ద దిక్కుగా మా పెద్దలు jeevan reddy గారి యొక్క వారి యొక్క ఆధ్వర్యంలో ఈ ప్రాంతానికి గోశాల విషయంలో కానీ మీరు ఏది చెప్పినా కూడా మా పరిధిలో ఉన్నది, మేము మీకు అన్ని విధాలా సహకరిస్తామని తెలియజేసుకుంటూ ఈ చక్కటి కార్యక్రమంలో భాగస్వామ్యం చేసుకుంటూ మరొకసారి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
పోస్టులు వచ్చిన తర్వాత సొసైటీకి సంబంధించినటువంటి భూములు ఏవైతున్నాయో వాటికి పాస్బుక్లు ఇవ్వడం లేదు. దీని మీద కూడా కొద్దిగా దృష్టి పెడితే బాగుంటుందని చెప్పి కోరడం జరుగుతుంది. మాన్యులు jeevan reddy గారు.
ఈరోజు సంక్రాంతి పండుగకు అనుబంధంగా ఏదైతే కనుమ పండుగ, మనం ముఖ్యంగా హిందూ సమాజంలో రైతాంగం నిర్వహించుకునేటటువంటి ఒక ఈ పవిత్ర పండుగ దినాన్ని surabhi goshala ఆధ్వర్యంలో నిర్వహింపబడుతున్నటువంటి యొక్క మరి నిర్వాహకులు మిత్రులు డాక్టర్ రాజిరెడ్డి గారు, కమలాకర్ గారు, కార్యక్రమాన్ని ముఖ్య అతిథులు ఇచ్చేసినటువంటి మిత్రులు ధర్మపురి శాసనసభ్యులు, అక్కడి ప్రభుత్వ విప్ గారైనటువంటి ఒక అడ్డు లక్ష్మణ్ కుమార్ గారు, పెద్ద డాక్టర్ శంకర్ గారు, ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న వివిధ హోదాల్లో ఉన్నటువంటి ఒక మిత్రులు, రైతు సోదరులు, యువ మిత్రులు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు చెప్తూ, అంటే వాస్తవంగా ఇవాళ హిందూ సమాజంలో అత్యంత ఆరాధ్యమైనటువంటి పూజనీయం గోమాత పూజ అని చెప్పని చెప్పక తప్పదు చెప్పండి. ఈరోజు అటువంటి ఒక గోమాత పూజ చేసేటువంటి ఒక అవకాశం మా కుటుంబం పొందటం నేను అదృష్టంగా భావిస్తున్నాను చెప్పంటూ నేను jagtial ప్రాంతంలో surabhi goshala దాదాపు దశాబ్దాల కాలంకెళ్ళి నిర్వహింపబడుతున్నది.
అంటే ఎక్కడైతే పశువులకు ఒక విధమైనటువంటి ఒక రక్షణ కల్పింపు చేయబడే విధంగా, దాంతోపాటుగా పశువుల యొక్క ప్రాధాన్యతను సమాజానికి తెలియజెప్పే విధంగా ఈ సురభి గోశాల నిర్మింపబడటం ఇది ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా మరి రూపుదిద్దుకోవడం జరుగుతుందని చెప్పంటున్నాను. ఇటువంటి ఆధ్యాత్మిక కేంద్రాన్ని నిర్మింప చేయటం నిజంగా అభినందనీయంగా నేను భావిస్తున్నా. మరి వాస్తవంగా సంక్రాంతి పండుగ అంటేనే రైతాంగం ఒక పెద్ద పండుగ. ఇది మన ఖరీఫ్ పంట చేతికి రావటం, రబీ పంటకు సంబంధించి ఏదైతుందో మరి కార్యక్రమాలు ఆరంభింప చేసుకోవటం, రైతు ఏదైతుందో ఆయనకు పంటలన్నీ చేతికి వచ్చి పంటల పండుగ, సంక్రాంతి పండుగ అంటే పంటల పండుగ అని చెప్పి అంటున్నా నా దృష్టిలో పల. ఇక కనుమ పండుగ అంటే ఇది పశువుల పండుగ అని చెప్పి అంటున్నా. గోమాత పూజ చేయడం అంటే పశువులు, ఇప్పుడు రైతు అనేవాడు ప్రధానంగా ఆధారపడేది పశువులపై ఆధారపడుతుంది. ఇవాళ ఆధునిక యుగంలో యాంత్రీకరణ తో ఏదైతే కొంత మరి పశువుల వినియోగం తగ్గినప్పటికీ వాస్తవంగా ఏదైతుందో ఇలా పశువుల ప్రాధాన్యత ప్రోత్సాహం అనేది దాన్ని ముందుకు తీసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ప్రతి కుటుంబానికి ఒక గోవు, ఒక ఆవు ఉన్నట్టయితే ఆ ఇంటికి శ్రేష్టంగా కలుగుతుందని చెప్పి భావిస్తారని చెప్పండి. అది కేవలం ఏదైతే కమర్షియల్గా వ్యాపార దృక్పథంతోనే కాకుండా గోపూజకి ఏదైతుందో మన ప్రధాన కేంద్రమైనటువంటి ఒక ఆవు ప్రతి ఇంటికి ఒకటి ఉండాలి, తలంచాలి. నేను ఆ విధంగా ప్రభుత్వంకి వెళ్ళి కూడా ప్రతి రైతు కుటుంబానికి, గ్రామీణ ప్రాంతంలో ఉండేటువంటి వారికి అందరికీ కూడా ఒక ఆవు పాల ఉత్పత్తికి తోడ్పడే విధంగా నేను సహకరింపజేయడానికి ప్రయత్నం చేస్తానని చెప్పి అంటున్నా. వాస్తవంగా రైతాంగానికి పాల ఉత్పత్తికి ప్రభుత్వ పరంగా ప్రోత్సాహం కేవలం ప్రకటనలకే పరిమితం అవుతుందని చెప్పని చెప్పక తప్పని చెప్పంటున్నాను. అంటే గతంలో నాలుగు రూపాయల ఏదైతే ప్రోత్సాహం కల్పింపజేయడం జరుగుతుందని చెప్పిన పేర్కొనడం జరిగిందో అది ఇంతవరకు గత నాలుగు సంవత్సరాలకే అమలు కావటం లేదు.